నాలుగు కోట్ల లోకల్ ఓటర్స్కి, నలుగురు నాన్ లోకల్స్కి జరగబోతుంది ట్వంటీ ట్వంటీ ఫోర్లో. ఆ నాలుగు కోట్ల ఓటర్సు ఆంధ్రప్రదేశ్లో జగనన్నతో ఉన్నారు. ఆ నలుగురు నాన్ లోకల్స్ ఎవరంటే చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ, లోకేష్, పవన్ కళ్యాణ్. ఈ నలుగురు నాన్ లోకల్ పొలిటీషియన్స్ని తరిమి కొట్టేందుకు ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నది వాళ్ళు తెలుసుకోవాలి.
యువగళ ముగింపు సభలో చాలా అసంతృప్తికరంగా వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. ఈరోజు ట్యాప్లు ఇచ్చినప్పటికీ కూడా దాన్ని పక్కదారి పట్టించే విధంగా వ్యవహరిస్తా ఉన్నారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
నిజంగా చాలా దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చీత్కరించుకున్న సిగ్గు లేకుండా మళ్ళీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి ఇక్కడ పిల్లలు ప్రజలు సుఖంగా ఉంటే చూసి సహించలేక ఎలా విషం చిమ్ముతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళని మొన్న యువగళం ఫినిషింగ్ సభలో మనం చూసాం. ఈరోజు పిల్లలందరూ కూడా ఈ పోటీ ప్రపంచంలో నిలదొక్కునే విధంగా బైజూస్ కంటెంట్తో ఎయిత్ క్లాస్ నుంచి ట్యాబ్స్ ఇస్తుంటే ఆ ట్యాబ్స్లో పిల్లలు అశ్లీలమైనవన్నీ చూసి చెడిపోతున్నారు అని సిగ్గు లేకుండా దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు పిల్లలు చక్కగా చదువుకోవాలన్న ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ బైజూస్ కంటెంట్తో ఉన్న ట్యాబ్స్ ఏవైతే థర్టీ త్రీ థౌజండ్ పర్ స్టూడెంట్కి అయినా కూడా ఇవ్వటం అనేది మనం గమనించాలి. ఇందులో సబ్జెక్ట్ తప్ప వేరే ఏమీ ఉండదు. వేరే ఏ యూట్యూబ్లో లేదా నెట్లో ఓపెన్ చేసి చూసేంత పరిస్థితి గవర్నమెంట్ ఇచ్చే ట్యాబ్లో లేదు. కాబట్టి ప్రతిపక్షాలు భయపడాల్సిన అవసరం లేదు. ఇలాంటివి లోకేష్ బాగా చూస్తాడేమో, అందుకే అతనికి ఎప్పుడూ కూడా ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయని నాకు అనిపిస్తుంది. ఈరోజు నాలుగు వందల కిలోమీటర్లు నడుస్తాను, నాలుగు వందల రోజులు నాలుగు వేల కిలోమీటర్లు నడుస్తానని పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు జగనన్న పాదయాత్రను చూసి ఏదో చెయ్యాలని ప్రారంభించాడు. అతను ఎంత ఐరన్ లెగ్ అనేది ఆ యువగళం పాదయాత్ర స్టార్టింగ్ డేనే తెలిసిపోయింది. ఆయన ఇంట్లో రిలేటివ్ అయిన తారకరత్న ఆయన కళ్ళ ముందరే చనిపోతుంటే కూడా పట్టించుకొని ఎమోషన్ లేని ఫెలో ఐరన్ లెగ్ అనే చెప్పచ్చు లోకేష్ని. ఇప్పటికి మీరు చూస్తే నాలుగు వందల రోజులు కాదు కదా, నాకు తెలిసి నలభై రోజులు కూడా కంటిన్యూస్గా నడిచినట్లేడు. నిన్నేమో రెండు వందల రోజులు అన్నట్టుగా వాళ్ళు ఆ మీటింగ్లో అన్నారు. రెండు వందల రోజులైనా కూడా రెండు వందల సార్లు బ్రేక్ తీసుకున్న ఏకైక ఫెయిల్యూర్ పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారంటే అది లోకేష్ అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఆయన ఇక్కడ నడిచిన దానికన్నా హైదరాబాద్కి ఢిల్లీకి తిరిగిందే ఎక్కువగా కనిపిస్తుంది. సో పాదయాత్ర కంటిన్యూస్గా ప్రతి ప్రాంతంలో చేసినప్పుడే అక్కడున్న అన్ని వర్గాల ప్రజల కష్ట సుఖాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. వాటికి భవిష్యత్తులో ఏం చేయాలన్న ఆలోచన చేసే అవకాశం ఉంటుంది. అసలు పాదయాత్రే ప్రజల్లో చేయకపోతే ఎక్కడి నుంచి ప్రజల సమస్యలు వీళ్ళు తెలుసుకొని ఏ విధంగా వీళ్ళు చేయబోతారు? అండ్ వీళ్ళకి నేను చెప్పేది, ఈ రాష్ట్రంలో అయితే ఏ సమస్య లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి కుటుంబంలో ఎంతమంది వెల్ఫేర్ స్కీమ్స్కి ఎలిజిబిలిటీ ఉంటే అందరికీ ఇస్తున్నారు. అలాగే డెవలప్మెంట్ చేస్తున్నారు. విద్యా వైద్య రంగంలో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అన్ని పిల్లలకి అందిస్తున్నారు. కాబట్టి మీరు ఇక్కడ నడవాల్సిన అవసరం లేదు. మీరు నాన్ లోకల్ పొలిటీషియన్స్ కాబట్టి మీరు నాన్ లోకల్ అయిన హైదరాబాద్లో పోయి కూర్చోండి అని కూడా చెప్తున్నాను. ఎందుకంటే రాబోయే ఎన్నికలు నాలుగు కోట్ల లోకల్ ఓటర్స్కి, నలుగురు నాన్ లోకల్స్కి జరగబోతుంది ట్వంటీ ట్వంటీ ఫోర్లో. ఆ నాలుగు కోట్ల ఓటర్సు ఆంధ్రప్రదేశ్లో జగనన్నతో ఉన్నారు. ఆ నలుగురు నాన్ లోకల్స్ ఎవరంటే చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ, లోకేష్, పవన్ కళ్యాణ్. ఈ నలుగురు నాన్ లోకల్ పొలిటీషియన్స్ని తరిమి కొట్టేందుకు ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నది వాళ్ళు తెలుసుకోవాలి. Thank you.